నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విపత్తుల వేళ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని చూస్తే ప్రజలు నిశ్చింతగా ఉంటారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్ సేవలను ఇతర దేశాల నేతలు ప్రశంసించారని గుర్తు చేశారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో అమిత్ షా మాట్లాడారు. మోదీ, చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో మూడింతల ప్రగతి సాధిస్తాం. ఆరు నెలల్లో ఏపీకి మూడు లక్షల కోట్ల విలువైన సహకారం అందించాం. విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించాం. ఆంధ్రుల ఆత్మ గౌరవంతో ముడిపడిన విశాఖ స్టీల్ ప్లాంట్ ని ముందుకు తీసుకువెళ్తాం. హడ్కో ద్వారా అమరావతికి ఇరవై ఏడు వేల కోట్ల సాయం అందిస్తున్నాం. రెండు వేల ఇరవై ఎనిమిది లోపు ఏపీ మొత్తం పోలవరం ద్వారా నీళ్లు పారిస్తాం. విశాఖ రైల్వే జోన్ కి కూడా పట్టాలెక్కించామని అమిత్ షా తెలిపారు.
अभी दो दिन पहले ही कैबिनेट में विशाखापट्टनम के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा, मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है।
ఇంతకు ముందు మూడు రోజుల క్రితమే కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం మాధ్యమంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని, అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు.
इसमें ग्यारह हजार करोड़ रुपए से ज्यादा महत्वपूर्ण यह है कि आंध्र का गौरव ऐसा विशाखापट्टनम स्टील प्लांट अब लंबे समय तक चलने वाला है, वो सुनिश्चित हो गया है।
ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు. ఇక్కడ ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ఈ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత అభి మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
अमरावती राजधानी की जो कल्पना चंद्रबाबू जी ने की थी और मोदी जी ने जिसका भूमि पूजन किया था, वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था। मोदी जी ने ये छह महीने में सत्ताईस हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्रबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम स्पीड से आगे बढ़ाने का काम किया है।
ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో.
ఏ విపత్తు వచ్చినా ఎన్డీఆర్ఎఫ్ మొదట ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. జపాన్, నేపాల్, తుర్కియాలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సేవలు అందించిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర యంత్రాంగం పరిష్కరించలేని సమస్యల్ని ఎన్డీఆర్ఎఫ్ పరిష్కరించిందని చెప్పారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో కలిసి చంద్రబాబు పాల్గొన్నారు.
ఎన్డీఆర్ఎఫ్ పెట్టాలని బైఫర్కేషన్లో పెట్టడం, దాన్ని ఫాలో అప్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఆనాటి మంత్రి, హోమ్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా ఫౌండేషన్ చేసుకున్నాం. అదే మరి National Institute of Disaster Management క్యాంపస్కి అయితే రెండు వేల పద్దెనిమిది అప్పటి ఉపరాష్ట్ర ముఖ్య ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రెండు కూడా దగ్గర దగ్గర మనం చూస్తే యాభై ఎకరాల భూమి ఇచ్చాం. ఈరోజు పూర్తి క్యాంపస్ పూర్తి చేసి అమిత్ షా గారి చేతుల మీదుగా ఈరోజు ఫౌండేషన్ మళ్ళా ఇనాగరేషన్ చేసుకున్నాం. దీనికి మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఆ రోజు స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు మనం దీన్ని ఇనాగరేషన్ చేసుకోవడం కూడా వారి చేతుల ద్వారా చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఎప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ అనేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఏ డిజాస్టర్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్డీఆర్ఎఫ్ఏ గుర్తొస్తుంది. ఏ డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఎవ్వరూ చేయలేని పనులు ఏదైనా ఉంటే అది చేయగలిగే శక్తి ఎన్డీఆర్ఎఫ్ ఉంది. అది వాటర్లో కావచ్చు, ల్యాండ్ మీద కావచ్చు, లేకపోతే క్రిటికల్ జంక్చర్లో ఫారెస్ట్లో కావచ్చు, ఎక్కడైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడారు. కొన్ని లక్షల మందిని ఈ యొక్క విపత్తు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే పరిస్థితికి వచ్చారు. మన దేశమే కాకుండా విదేశాల్లో విపత్తు వస్తే రెండు వేల పదకొండు జపాన్ ట్రిపుల్ డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల పదహైదు నేపాల్లో డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల ఇరవై మూడు టర్కీ భూకంపం వచ్చినప్పుడు సేవలు అందించిన ఘనత ఈ ఎన్డీఆర్ఎఫ్కే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నేను పర్సనల్గా కూడా చూశాను, అన్ని చాలా సంక్షోభాలు చూశాను, కానీ హుద్హుద్ చూశాను, విజయవాడ ఫ్లడ్స్ చూశాను. ఎవ్వరూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం చేయలేని.
గిరిజనులు సంఘటితంగా ఉంటూ నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. విజయవాడ తుమ్మలపల్లిలో నిర్వహించిన గిరిజన ఆదివాసీ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. గిరిజన ఉత్పత్తులకి ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలని, వాటికి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఆదివాసుల అభివృద్ధికి ప్రధాని మోదీ అనేక పథకాలు తెస్తున్నారని వెంకయ్యనాయుడు తెలిపారు. వాటిని సద్వినియోగం చేసుకునేలా అధికారులు మార్గనిర్దేశం చేయాలని చెప్పారు. తండాల్లో అక్షరాస్యత పెంపునకి పెద్దపీట వేయాలని అన్నారు. గిరిజనులు వారి స్వభాషతో పాటు తెలుగు, ఆంగ్లం నేర్చుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ అభివృద్ధి విషయంలో ఆదివాసీలకు చాలా నేర్పించాలి, వాళ్ళకేం తెలవదని చాలా మంది పట్టణాల్లో ఉండేవాళ్ళు అనుకుంటారు. అది కాదు, గిరిజనుల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది పట్టణాల్లో ఉండేవాళ్ళకి. ఆదివాసీలంటే మూలవాసులని అర్థం, మూల మొదట్లో ఉండేవాళ్ళని. వారి జీవితం మన సనాతన విధానాలైన సత్యం, నైతిక విలువలు, నిరాడంబరతను ప్రతిబింబిస్తుంది. ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిలో ప్రథములు ఆదివాసీలు, గిరిజనులు. వారి కళాఖండాలు, వారి హస్తకళలు ఎప్పటికీ ప్రత్యేకంగా ఉంటాయి. ఆ కళాఖండాలను, ఆ సాంస్కృతిక వారసత్వాన్ని, ఆ సంపదను కాపాడుకోవడం ప్రభుత్వాలు వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సినంత ఎంతో ఉందని చెప్తున్నాను. గిరిజనులు తయారు చేసే వాటికి సరైన మార్కెటింగ్ లేదు, సరైన సహకారం లేదు. మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించాలి. మధ్య దళారుల యొక్క బారిన వాళ్ళు పడకుండా వాటిని నేరుగా అమ్ముకునేందుకు గిరిజన కార్పొరేషన్లు ఉన్నాయి. వాటిని మరింత పటిష్టం చేసి గిరిజనులకు గిట్టుబాటుగా న్యాయమైన సహజమైన ధర వాళ్ళకు వచ్చేట్టుగా చూడడం అవుతుందో ప్రభుత్వం దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ మధ్య చూశాను నేను, అరకు అరకులో కాఫీ అంటే దానికి ప్రత్యేకత ఉంది. ఒక అబ్బాయి అరకులో నుంచి అక్కడ పండే యొక్క పంటను తీసుకొచ్చి విశాఖపట్నంలో ఒక చిన్న హోటల్ లాంటిది పెట్టాడు. ఎంఎస్సి చదివి నేను వెళ్ళి ఆ హోటల్ ప్రారంభించా, తిన్నాను. నేను తిని దాన్ని ట్వీట్ చేశాను. నేను ట్వీట్ చేస్తే మళ్ళీ ఆంధ్రజ్యోతి వాళ్ళు, ఈనాడు వాళ్ళు మళ్ళీ దానికి ప్రాముఖ్యత ఇచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి నిదానంగా అది బీబీసీ దాకా వెళ్ళింది. బీబీసీ వాడు కూడా దాని గురించి పేర్కొన్నాడు. గిరిజనులు కూడా సంఘటితం కావాలి. అమ్మ భాష కళ్ళ లాంటిది.
టీడీపీ సభ్యత్వాలు కోటి చేయించిన ఘనత మంత్రి నారా లోకేష్ కి దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ఎస్ వర్మ తెలియజేశారు. పార్టీకి భవిష్యత్తు లేదన్న వారందరికీ యువగళంతో ఆయన సమాధానం చెప్పారని అన్నారు. నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరారు. పిఠాపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడారు.
లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కోరుకున్నారని ప్రశ్న వేస్తున్నారు కదా, ఏ అడిగితే తప్పేంటి? అలా పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే, నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, సీఎం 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 అన్నారు, అంటున్నారు లేదా?
మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఓడిపోయిన నెలకు రెండు నెలలకు వరదలు. మరి సీఎం సీఎం అనలేదా రమణక్కపేటలో? అక్కడ అన్నారు లేదా?
అన్నారు సార్.
అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుందంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించేయాలని ఉంటుంది. అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ మనోభావం, వాళ్ళ కసి. అలాగే జనసేన ఉంది, మళ్ళీ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరు ఆ కార్యకర్తలు. అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో ఆ కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కదా, లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం విజయవాడ శ్రీ అమ్మవారి దర్శనార్థం ఈ రోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆలయానికి విచ్చేయగా ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించి ఆలయ అధికారులు అనంతరం ఆలయ వేద పండితులచే వారికి వేదాశీర్వచనం అందజేశారు. అమ్మవారి శేషవస్త్రం, ప్రసాదం, చిత్రపటం అందజేసిన ఆలయ అధికారులు.
ప్రదేవా దేవా ప్రప్రదేవా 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 ప్ర దేవా ప్రప్రదేవా దేవా ప్రోతోద ప్రదేవా దేవా ప్రోత ప్రోతోద ప్రప్రోత సూనృత సూనృతోద ప్రప్రోత సూనృత ఉత సూనృత సూనృతోత ప్రవాగ్ ప్రవాగ్ వాక్ ప్రప్రవాగ్ దేవి దేవి వాక్ ప్రప్రవాగ్ దేవి వాగ్ దేవి దేవి వాగ్ వాగ్ దేవి దదాతు దదాతు దేవి వాగ్ వాగ్ దేవి దదాతు దేవి దదాతు దదాతు దేవి దేవి దదాతు నో నో దదాతు దేవి దేవి దదాతు నః దదాతు నో నో దదాతు దదాతు నః న ఇతి నః శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదాం శతమానం భవతి వాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేస్తు పునర్దర్శన ప్రాప్తిరస్తు.
వ్యవహారేషు అఖండ దిగ్విజయ ప్రాప్తి.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గౌరవప్రదమైన హోదాలో ఉంటూ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ని అవమానించడం హేయమైన చర్య అంటూ సిపిఎం పార్టీ నేతలు మండిపడ్డారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఆయన విజయవాడ పర్యటనను వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కూడలిలో ఆదివారం నిరసన తెలుపుతూ ఆయన పర్యటనకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రాజ్యాంగ నిర్మాతనే విమర్శించే స్థాయికి ఈ రోజున బీజేపీ బీజేపీ నాయకత్వం వెళ్ళారంటే ఈ దేశాన్ని ఎటు తీసుకెళ్ళడానికి వీళ్ళు పూనుకున్నారనేది మనకు అర్థమవుతా ఉంది. రాబోయే కాలంలో భారతదేశాన్ని అంటే పురాతన సనాతన ధర్మం వైపు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు సాగుతున్నాయనేది దీనికి నిదర్శనం. దీనిని ప్రజలందరూ మేధావులు దీన్ని ఖండించాలి. అమిత్ షా వ్యాఖ్యలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ వ్యతిరేకత తెలిపిన రోజునే ఈ రోజున నిజమైన నివాళి ఘనత అంబేద్కర్ గారికి ఇచ్చినంత అవుతుంది. అమిత్ షా వ్యాఖ్యలను సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంది. దానిలో భాగంగానే ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే కాలంలో బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ సమైక్యంగా కలిసికట్టుగా పనిచేయాలి. బీజేపీ మతోన్మాద తీవ్రవాదాన్ని వ్యతిరేకించాలి, దాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతా ఉంది.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉచిత కరెంటుపై నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఒక గంట తగ్గించి ఎనిమిది గంటలకి కుదించి మరలా ఒక గంట తగ్గించి ఏడు గంటలు మాత్రమే ఇస్తూ రైతుల్ని మోసం చేసిందని చెప్పారు. తొమ్మిది గంటల కరెంటు ఉచిత కరెంటు ఇవ్వకపోతే రైతులు వేసుకునే పంట వరి, మొక్కజొన్న, మిర్చి ఎండిపోతాయని చెప్పారు. తప్పక రైతుల్ని దృష్టిలో పెట్టుకుని యథావిధిగా తొమ్మిది గంటల ఉచిత కరెంటు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీరాణి, పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టెం మనోహర్, పట్టణ మాజీ మహిళా సమైక్య అధ్యక్షురాలు షేక్ మురియాబేగం, కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థాన డైరెక్టర్ నంబూరి రవి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తాము, నాణ్యమైన విద్యుత్ ఇస్తాము, అలానే గతంలో మోటార్లు కాలిపోయాయి, అలా కాకుండా లో వోల్టేజ్ లేకుండా మరి నాణ్యమైన విద్యుత్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇస్తామని చెప్పి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ చూస్తూ ఉంటే కేవలం ఐదు నుంచి ఆరు గంటలు కూడా ఉచిత విద్యుత్ రైతులకు అందని పరిస్థితి. దీనికి కారణం పాలకులు చెబుతా ఉన్నారు, విద్యుత్ శాఖ మంత్రి అలానే ముఖ్యమంత్రి గారు చెబుతా ఉన్నారు, ఈ రోజున రాష్ట్రంలో ఉత్పత్తి తగ్గిపోయింది, సోలార్ ఉత్పత్తి తగ్గిపోయింది, విండ్ పవర్ ఉత్పత్తి తగ్గిపోయింది, అందువల్లనే మేము కుదించాం సమయం అని చెప్పి చెబుతా ఉన్నారు. పది రోజుల క్రితమేమో తొమ్మిది గంటలు కాదు ఎనిమిది గంటలే ఇస్తామని చెప్పి గంట కుదించామని చెప్పారు. మూడు రోజుల క్రితం ఇంకొక గంట కుదిస్తా ఉన్నాం అని చెప్పి వాళ్లే డిపార్ట్మెంటే సబ్ స్టేషన్స్ మొత్తానికి కూడా మెసేజ్ పంపించారు. రైతులకు మీరు తెలియజేయ.
ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాల గ్రామంలో ఆస్తి కోసం మానవత్వం మరిచి జన్మనిచ్చిన కన్నతండ్రిపై కొడుకు శేఖర్ దాడి చేశాడు. పసుపులేటి వెంకటేశ్వర్లకి నలుగురు కుమార్తెలు, ఒక ఒక కొడుకున్నాడు. కుమారుణ్ణి గారాబంగా పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని కనికరం లేకుండా భార్య మాటలు విని ఆస్తి కోసం కర్రతో దాడి చేశాడు. సంక్రాంతి పండుగకి వచ్చిన కుమార్తెలపై దాడి యత్నం చేశాడు. సోదరి అని కూడా చూడకుండా కారం చల్లి మరీ కొట్టాడు. చెల్లెలు ఆరోపణ. అలాగనే తండ్రి మాట్లాడుతూ నా పేరు మీద ఉన్న ఆస్తిపై కన్నేశాడు. తండ్రి పేరు మీద ఉన్న ఇల్లు ఆస్తిని తన పేరు మీదకి మార్చాలని ప్రతిరోజు వాదనకు దిగినట్లు తెలిపారు. నాయకులకు, గ్రామ పెద్దలకు నా కొడుకు శేఖర్ మా జోలికి రాకుండా చూడవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు.
నాకు నలుగురు ఆడపిల్లలు, ఒక్కడే మగపిల్లలు సార్. నాకు ఇల్లు ఉంది సార్, ఇట్లా ముప్పాళ్ళలో ఇల్లు ఉంది. అయితే ఆ ఇల్లు నాకు రాసేయి, మీరేమన్నా కానీ నాకు సంబంధం లేదు, నా ఇల్లు నాకు రాయమంటున్నారు సార్. నా కొడుకు నన్ను నన్ను నా భార్యని ఇబ్బంది పెడుతున్నారు సార్. చంపడానికి కూడా వెనకాట్లేదు సార్, భార్యాభర్తలు ఇద్దరు కలిసి సార్. అతను క్రితంలో ఎక్కడో నందిగంలో ఉండి అద్దింట్లో ఉండి పని చేసుకుంటా, నానా నేను అద్దింట్లో ఉండలేను, పైన చిన్న రూప్ వేసుకుంటానంటే వేసుకోమన్నా సార్ పైన నా బిల్డింగ్ మీద. ఈరోజు నాకు పది లక్షలు అయినాయి ఆ పైన వేసుకుంటే, మీరిద్దరు వెళ్ళిపోండి, మీరు ఖాళీ చేసి వెళ్ళాలి అని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాను సార్ నన్ను, నా భార్య అని. నా భార్య అని తల పగలగొట్టాడు సార్ క్రితంలో. నేను ఇక్కడ లేను సార్, మైలవరంలో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుకుంటా బైక్ స్టాండ్లో వర్క్ చేస్తున్నాను సార్. నైట్ నైట్ వర్క్ మూడు నెలల బట్టి. నేను లేని సమయం చూసి నా భార్యని కొంచెం చంపటానికి చూశాడు సార్. తలకాయ పగిలిపోయింది. ముప్పాల గ్రామం సార్. నా కొడుకు టార్చర్ పెట్టి రాత్రి కొట్టాడు సార్ నన్ను. ఏలు ఏలు ఇరిగిపోయింది, ఏలు ఇరిగిపోయింది సార్, ఏలు ఓరు ఊడిపోయింది సార్. రెండు కాలుది కాలుది ఏలు పసుపులేటి వెంకటేశ్వరరావు.
వాడి పేరు
నా కొడుకు పేరు పసుపులేటి శేఖరబాబు.
భార్య
భార్య పేరు, అతని భార్య పేరు నాగమణినా కృష్ణవేణి.
కృష్ణవేణి.
నేను చేసుకో కృష్ణవేణి. ఆమె గారిది కంచెల, ఏరుకు దగ్గర కంచెల ఆమె.
కొత్తూరా పాతూరా?
పాతూరు సార్.
పాత కంచెల.
రామిరెడ్డి గుర్తుంచుకోండి, రామిరెడ్డి అంట వాళ్ళ ఇంటి పేరు.
మరి మిమ్మల్ని గోల్డ్ తీసేస్తే మీరు పోలీసులు చెప్పారా?
లేదు సార్, కట్టు కట్టించుకున్నప్పుడు పోలీసు వారు వచ్చారు సార్ అక్కడికి.
ముప్పాల గ్రామం అండి. మా నాన్నగారి పేరు పసుపులేటి వెంకటేశ్వరరావు, మా అమ్మగారి పేరు పసుపులేటి లక్ష్మి, నా పేరు పసుపులేటి పద్మావతి. నన్ను గుంటూరు ఇచ్చారండి. అత్తగారు ఊరు గుంటూరు అనమాట. యాక్చువల్గా ఏంటంటే మా తమ్ముడు ఏదైతే మాకుంది ఇల్లు పసుపులేటి శేఖర్ బాబు ఆయన భార్య రామ్ శెట్టి కృష్ణవేణి, ఈవిడ ఇద్దరు కలిసి ఏంటంటే రామ్ రెడ్డి కృష్ణవేణి వీళ్ళిద్దరూ కలిసి ఏంటంటే మాకు ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఒక కొద్దిగా పొలం ఉంది. ఆ పొలము ఆ పొలం కోసం ఏంటంటే ఆ పొలము ఇంటి కోసము మా నాన్న మా అమ్మని విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు. గత మూడు నెలల నుంచి ఇంకా ఎక్కువ చేశారు. ఇది వరకు కన్నా గత మూడు నెలల నుంచి ఇబ్బంది ఇబ్బంది మీద ఇబ్బంది పెడుతున్నారు. మేము ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటాము. మా వారు, నేను, పిల్లలు హైదరాబాద్లో ఉంటామండి. ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రతిసారి మాకు కూడా రావడానికి కుదరట్లేదు. ప్రతిసారి వీళ్ళని కొట్టినప్పుడల్లా స్టేషన్కి వెళ్ళడం, ఎఫ్ఐఆర్ అని చెప్తారు, తిరిగి వచ్చేస్తున్నారు, ఎఫ్ఐఆర్ అని చెప్తారు, తిరిగి వచ్చేస్తున్నారు. మాకేమి రిజల్ట్ దొరకలేదు అందులో. నైట్ మేము మా అత్తగారు వన్ వీక్ ఉండేసి మేము రిటర్న్ వస్తున్నాం వచ్చాము. మా అమ్మని చూద్దామని చెప్పేసి ఆ నైట్ స్టే చేసి పొద్దున్నకి మేము వెళ్ళాలి. అలాంటి వాళ్ళని ఏం చేసినారంటే ఇద్దరు కలిసి.
Control bureau state joint secretary అండి. నాకు గత నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ కేసు అనేది నడుస్తుందండి. నాకు ఆల్రెడీ దీని మీద కంప్లైంట్ వచ్చింది. పసుపులేటి వెంకటేశ్వరరావు గారు, పసుపులేటి లక్ష్మి అనేవారు పసుపులేటి శేఖర్ బాబు మీద కంప్లైంట్ ఇచ్చున్నారండి. సిపి గారి దగ్గర నుంచి ఆల్రెడీ చంద్రలపాడు పిఎస్కి రిఫర్ చేశారండి. రిఫర్ చేశారు. అక్కడ ఆమె మీద దాడి జరిగితే అది మాత్రం ఎఫ్ఐఆర్ చేశారండి. మళ్ళీ నిన్న నైట్ మాత్రం దాడి జరిగిందండి. మళ్ళీ నన్ను నైట్ మళ్ళీ నాకు వాళ్ళు ఫోన్ ద్వారా కంప్లైంట్ చేయడం జరిగిందండి. జరిగితే నేను ఆల్రెడీ వాళ్ళకి మీరు ఇచ్చే సారీ మీరు కంగారు పడద్దు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేయండి అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగిందండి. గతంలో కూడా ఇలా జరిగితే ఎస్ఐ గారితో మాట్లాడటం జరిగిందండి, సీసీ కెమెరాల గురించి, ఆస్తి గురించి. తర్వాత ఏసీపీ గారు ఏసీపీ తిలక్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగిందండి. సార్, అతను సీనియర్ సిటిజను, మీరు ఏదో సర్ది చెప్పి బయటికి పంపించండి సార్ అంటే.
కీర్తిశేషులు ప్రభావతి చలసాని చౌదరి రాయ్ జ్ఞాపకార్థంగా రోటరీ క్లబ్ ఆఫ్ గుడివాడ వారి సహకారంతో doctor Pinnamaneni Siddhartha medical college మరియు హాస్పిటల్ వారిచే ఉచిత మెగా మెడికల్ క్యాంపుని గుడివాడ ప్రభావతి గార్డెన్స్ కోతిబొమ్మ సెంటర్ పామూరు రోడ్లో ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ యొక్క క్యాంపులో గుండె నరములు, ఈసీజీ మరియు జనరల్ పరీక్షలు, మెదడు, వెన్నెముక, పెరాలసిస్ మొదలగు సమస్యలకి అనుభవజ్ఞులైన డాక్టర్చే వైద్య పరీక్షల్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి గుడివాడ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. Programme convener doctor C Suryachandrarao, Gullapalli Kiran Babu తదితరులు పర్యవేక్షించారు.
మాట్లాడినా నారాజు అందులో మాట్లాడు మాట్లాడు. ఇది పెట్టలేము. ఇది కట్టాలిగా.
రండి కిరణ్ గారు.
ఓకే, రోటరీ క్లబ్ ఆధ్వర్యాన మన త్రిపురనేని పెరుమాళ్ గారు అమ్మాయి అయిన లలిత గారు ఆ, సహాయార్థంగా, అంటే వాళ్ళ ఫాదర్ మదర్ యొక్క జ్ఞాపకార్థంగా ఆవిడ మెడికల్ క్యాంప్ కాండక్ట్ చేస్తుంది. ఆ మెడికల్ క్యాంప్ అయ్యే ఖర్చులు కానీ మందులు కానీ దేనికి సంబంధించినవన్నీ కూడా ఫైనాన్స్ అంతా మేడం గారు చూస్తున్నారు. ఆ మేడం గారి ఇది దాని మీద రోటరీ క్లబ్ నుంచి మేము every month first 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 Sunday, third Sunday, ఈ రెండు సండేలు పిన్నమనేని సిద్ధార్థ నుంచి డాక్టర్స్ ప్రొఫెసర్స్ వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చే పేషెంట్లందరికీ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ చూస్తూ వాళ్ళకి సంబంధించిన ఏమన్నా ఉంటే ఇక మందులు ఇక్కడ చేసే అన్ని సేవలు చేస్తూ, ఇంకా అవసరం అవుతే పిన్నమనేని హాస్పిటల్కి అక్కడ కూడా రెఫర్ చేస్తూ అక్కడ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా.
రోటరీ క్లబ్ గుడివాడ వారి ఆధ్వర్యంలో పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీ వారి డాక్టర్ల యొక్క సౌజన్యంతో డాక్టర్ పెరుమాళ్ గారు వారి సౌజన్యంతో వాళ్ళ క్యాంపస్లో వారి అమ్మాయి డాక్టర్ గారు అమెరికాలో ఉండి మళ్ళా ఇండియాకు వచ్చి ఆ, వారి యొక్క లలిత మేడం లలిత గారు వారి యొక్క ఆర్థిక సహకారంతో ప్రతి నెల మొదటి వారము ఆ, మొదటి ఆదివారం.
అందరికీ నమస్కారం. నా పేరు వడ్డాది నాగరాజు, ఎయిత్ వార్డు టీడీపీ కూటమి నాయకుడిని. అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ లో ఈ రోజు ఇక్కడ క్యాంప్ పెట్టి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఎమ్మెల్యేగా అవ్వకముందు క్యాంపుకి రావడం జరిగింది. ఇక్కడికి ఇప్పటికి వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం రోజున మళ్ళీ ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టిన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ వాళ్ళ సంఘంలో నేను ఫ్యామిలీ పర్మనెంట్ మెంబర్ గా జాయిన్ అవ్వడం జరిగింది. వీరి యొక్క సేవా కార్యక్రమాలు నచ్చి నా మనసు మెచ్చి ఇలాంటి కార్యక్రమాలకి ముందుండాలని ఆశించి రాము గారు.
నిన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా అక్కడ ఉన్న వర్కర్స్ కి నూతన వస్త్రాలు బహుకరించాం. రెండో దినం ఈ రోజున మన పెద్ద వీధిలో ఉన్న సంఘం బడిలో మా ఎన్టీఆర్ వాకర్స్ సభ్యుల తరపున మెగా మెడికల్ క్యాంపు నిర్వహించాము. ఇక్కడ దీనికి ఇక్కడ సహకరించిన వడ్డాది నాగరాజు గారు, పాండు గారు, అప్పారావు గారు మొదలగు ప్రముఖమైన వ్యక్తులు, టీడీపీ నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి చేయూతనిచ్చి నన్ను అన్ని విధాలా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ విధంగా మా యొక్క వాకర్స్ క్లబ్.
సర్వేజన సుఖినో భవంతు. ఈ రోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో సంఘం బడియందు పెద్ద వీధిలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. దీనికి Manipal super speciality hospital Vijayawada వారి వైద్య బృందం చే ఉచితంగా బీపీ, షుగర్, గుండె పరీక్షలైన ఈసీజీ, టుడీ ఎకో మరియు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నాం. మరియు రాయితీ పోను కేవలం మూడు వందల రూపాయలకే నాణ్యమైన మన్నికైన కళ్ళజోళ్లు కూడా పంపిణీ చేయబడుతున్నాయి. ఈ సదవకాశాన్ని గుడివాడ ఏడవ వార్డు, ఎనిమిదవ వార్డు, ఆరో వార్డు, తొమ్మిదవ వార్డు ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో ప్రతి జనవరి నెలలోనూ మెగా క్యాంపును నిర్వహిస్తున్నాం.
పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానిస్తూ ప్రసంగించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేసి దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది. గుడివాడలోని నెహ్రూ చౌక్ సెంటర్లో ఆదివారం వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పార్లమెంట్లో తూట్లు పొడిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు ఉన్నాయని మండిపడ్డారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు సత్యనారాయణ, సురేష్, సిపిఎం నాయకులు ఆరుకొండ, కె లక్ష్మణరావు, అరుణ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం రాసిన సందర్భంలో పార్లమెంట్లో చర్చ సందర్భంలో అమిత్ షా పదే పదే అంబేద్కర్ని తలుస్తూ ఉంటారు. అంబేద్కర్ని తలిసే బదులు దేవుని తలిస్తే పుణ్యం వస్తుందనే పద్ధతిలో ఆ రోజు పార్లమెంట్లో అమిత్ షా గారు మాట్లాడటం జరిగింది. దీనికి అమిత్ షా గారు ఏదో వేగంగా మాట్లాడింది కాదు, కావాలనే అమిత్ షా గారు ఈరోజు హిందూ రాజ్యాంగాన్ని లేకపోతే హిందూ మతోన్మాదాన్ని ఈ దేశ ప్రజల మీద రుద్దాలి అనే ఉద్దేశంతోనే ఆయన పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. దానికి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరిగినాయి. కానీ మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించడం కానీ ఏమీ చేయలే. ఈ రోజు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్రంలో గన్నవరం ప్రాంతంలో పర్యటనలో ఉన్నారు. కాబట్టి ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఏడు వామపక్ష పార్టీలు అది రాష్ట్రంలో ఈ రోజు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్రంలో పర్యటనకు వస్తున్నారు కాబట్టి నిరసన తెలియజేయమని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు గుడివాడ పట్టణంలో నెహ్రూ చౌక్ లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా ఎలా భారత రాజ్యాంగాన్ని ఎలా అమిత్ షా కానీ మోడీ కానీ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోతాం, అంబేద్కర్ వర్ధంతి జయంతుల్లో పాల్గొంటూ వాళ్ళు గొప్పగా పొగుడుతూ ఉంటారు. రెండో పక్కన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఆ రాజ్యాంగాన్ని విలువల్ని తొక్క తుంగలో తొక్కాలని ప్రయత్నం రెండో పక్క చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అమ్మ అమిత్ షా గారు ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పే వరకు, అట్లాగే ఆయన పదవి నుండి దిగిపోయే వరకు వామపక్ష పార్టీలు అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం కొనసాగిస్తాయని. కాబట్టి ఈ రోజు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్ర పర్యటనకి సందర్భంగా వామపక్ష పార్టీలు గో బ్యాక్ అమిత్ షాని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన పొగుడుతూ రెండో పక్కన ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి ఆ బీజేపీ ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో మనం చూస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.